బాయ్ ఫ్రెండ్ దొరక్క మేమేడుస్తుంటే వచ్చిన ఛాన్స్ పోగొట్టుకుంటున్నావు.
అబ్బా నోరు ముయ్యవే.
రామకృష్ణ లాంటి హీరో మాకు దొరుకుంటేనా?
అతను మీ దృష్టిలో హీరో అవ్వచ్చు, కానీ నా దృష్టిలో ఎప్పటికీ అతను జీరోనే. అదిగో అటు చూడండి, వస్తున్నాడు మీ హీరో. ఇప్పుడు చూడండి ఎలా ఏడిపిస్తాను. ఏయ్ పెన్నీవే, ఇది పట్టుకో. మీరెళ్ళి పోలీసులకు ఫోన్ చేయండి.
అలాగే.
Driver, stop the jeep.
Inspector గారు రండి.
ఓ ముద్దు గుమ్మలు, ఏమిటమ్మాయిలు ఎందుకు అలా కంగారు పడుతున్నారు? What is the problem?
Sir, మా సరేనను కిడ్నాప్ చేసి ఎవరో జీప్లో తీసుకెళ్తున్నారు సార్.
కిడ్నాపా? నేను డ్యూటీలో ఉన్న ఈ ఏరియాలో కిడ్నాపా? ఎవడు వాడు? ఎంత ధైర్యం వాడికి? How many guts? ఆ రాస్కల్ ఇప్పుడే పట్టేస్తాను.
సార్ జీప్ ఉందిగా,
ఓ జీప్ ఉంది కదా, ఫాలో మీ.
పదండి సార్, ఈ జీపే సార్.
డ్రైవర్ పోనీ, ఇంకా స్పీడ్గా పోనీ. మిస్టర్ లొంగిపో, మిస్టర్ లొంగిపోతే నీకు శిక్ష తగ్గుతుంది. నా మాట విని లొంగిపో. మిస్టర్, ఆకాశాగా చెప్తున్నావు, నేను అసలే కర్కోటకుణ్ణి. నా చేతిలో చిక్కావంటే కటకటా పాలవుతావు. లొంగిపో. డ్రైవర్ జాగ్రత్త, రోడ్డు మారేది ఇక్కడ. మిస్టర్ లొంగిపో. మిస్టర్ డ్రైవర్ జాగ్రత్త, పక్కన నీళ్లున్నాయి, నాకు అసలే జరగానే ఉంది. జాగ్రత్త, పక్కన సముద్రం. బాబు లొంగిపో. మిస్టర్ లొంగిపోవయ్యా బాబు, జీపులో పెట్రోల్ అయిపోతుంది, లొంగిపో. ఆ పాపు, స్టాప్ the jeep. డ్యూటీలో బెస్ట్ని, చేజింగ్లో ఫస్ట్ని, నన్నే ఏమార్చి తప్పించుకోవాలనుకుంటున్నావా?
నేనెక్కడ తప్పించుకున్నాను సార్, మిమ్మల్ని చూడగానే ఆపానుగా.
షటప్. పట్ట పగలు నడి రోడ్డు మీద ఒక అమ్మాయిని కిడ్నాప్ చేస్తావా? ఒళ్ళు తిమ్మిరిగా ఉందా? నాకు తెక్క రేగిందంటే పంబ రేగుద్ది.
భలేవారు సార్, పాప ఈ అమ్మాయి దెబ్బలు తగిలి స్పృహ తప్పడుంటే హాస్పిటల్ తీసుకెళ్తున్నాను.
కహానీలొద్దు, కమ్ టు the point. అసలు అమ్మాయిని
Help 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 help!
don't joke. Inspector నేనుండగా హెల్ప్ హెల్ప్ నడుస్తావేమిటి?
కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నాడు మొర్రో అని నేను ఏడుస్తుంటే వినిపించుకోరేమిటండి?
అవును కదూ, కిడ్నాప్.
క్షమించండి సార్, తప్పైపోయింది. అమ్మాయి అందంగా ఉందని చేయి పట్టుకుని లాగాను, ఆ తర్వాత కౌగులించుకున్నాను.
అంతేనా? ముద్దు కూడా పెట్టుకున్నావా?
కరెక్ట్ సార్, అంతేకాదు
ఏం చెప్పాడో చెప్పాడమండి.
ఆ ఘోరాన్ని నా నోటితో ఎలా చెప్పేదమ్మా? తప్పు చేసిన వాడే దర్జాగా ఒప్పుకున్నాడు. బాధలో ఆనందం అన్నట్లు. You are lucky fellow, best of luck.
Thank you sir.
ఇంతకీ అసలు విషయం చెప్తారా? డామిట్, ఇదంతా మీరు నమ్ముతున్నారా?
అర్థమైందమ్మా, నీ బాధంతా నాకు అర్థమైంది. ఆడపిల్లకు ప్రాణం కంటే విలువైంది మానం. అది పోయిందని బాధపడి ఆత్మహత్య చేసుకోకమ్మా. గుండె నిబ్బరతో బతకడం నేర్చుకోమ్మా. పాపో బాబో పుడితే జాగ్రత్తగా పెంచుకో.
సార్, నన్ను స్టేషన్లో వేయండి, కోర్టులో నిలబెట్టండి, పేపర్ హెడ్లైన్స్ లో వేయించి రేడియో టీవీలో అనౌన్స్ చేయించండి సార్, అనౌన్స్ చేయించండి సార్.
అతను చెప్పిందంతా అబద్ధం. నా మాట వినండి, నన్ను నమ్మండి. ఆయన చెప్పినట్టు ఏ గొడవ చేయకండి.
ఏమిటమ్మా? అదేంటమ్మా, ఇలాంటి దుర్మార్గుల్ని ఊరికే వదిలిపెట్టకూడదు. ఇవాళ నిన్ను రేపు చేశాడు, రేపు నన్ను రేపు చేస్తాడు, సారీ ఇంకో అమ్మాయిని రేపు చేస్తాడు. ఇక ముందు ఇలా జరగకుండా ఈ అరాచకాన్ని ఇప్పుడే అరికట్టాలి.
అవును సార్, అరికట్టాలి, వదలకూడదు. ఈ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నా నేను శిక్ష అనుభవించాల్సిందే. అప్పుడే నాకు మనశ్శాంతి. ఈ అమ్మాయిని మానభంగం చేసి జీవితాన్ని నాశనం చేశాను. పాపం నేను తప్ప ఈ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఎవరు పెళ్లి చేసుకుంటారు?
సార్, అతను నన్ను పట్టుకోలేదు, ముట్టుకోలేదు, ముద్దు పెట్టుకోలేదు. ఆ పైన ఏమీ జరగలేదు సార్. మీ మీద ఒట్టు.
ఇప్పుడేమంటారు సార్? అమ్మాయి చెప్పిందిగా ఏం జరగలేదని. ఇక మీరు వెళ్ళరండి, మిగతా విషయాలు మేం చూసుకుంటాం.
ఏం పిచ్చి పిచ్చిగా ఉందా? ఇప్పటిదాకా కిడ్నాప్ అన్నారు, రేప్ అన్నారు,
అంతా ఒట్టిదే సార్, మే ఇద్దరం ప్రేమించుకున్నాం, సరదాగా చిన్న డ్రామా ఆడాం.
డ్రామా ఆడారా? పోలీసులతో జోకులా?
నిజంగా జోకే సార్. చూడండి, ఇది రక్తం కాదు, ఇంక్. మీరు వెళ్ళిరండి సార్.
నా కేసులు లేవని వీళ్ళకు కూడా తెలిసిపోయింది. Anyway, best of luck driver.
ఇన్స్పెక్టర్తో ఏమన్నారు?
మనిద్దరం ప్రేమించుకున్నామని చెప్పాను.
నిజంగానా డ్రామానా?
నిజమే.
అయితే ఓకే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
రియలీ?
రియల్లీ.